ఏకాదశి పర్వదిన సందర్భంగా నేటి నుంచి మనమందరం కలవాలి, చంద్రన్నకు అండగా నిలవాలి అనే నినాదంతో తటస్థులతో మీ అనంతలక్ష్మి కార్యక్రమం పేరిట నియోజకవర్గ ప్రజలను కలవడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులు మీడియా ముఖంగా వెల్లడించారు. స్థానిక వలసపాకలో మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ యువగళం పాదయాత్ర విజయవంతం చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలకు శతకోటి వందనాలు అన్నారు.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు తీసుకున్న స్టెప్స్, భవిష్యత్తులో ఏ విధంగా ఎన్నికలకు సన్నాయత్తం అవ్వాలన్న దాని మీద బ్రీఫ్గా రెండు విషయాలు పత్రికా ప్రకటన ద్వారాగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం మీద మిమ్మల్ని అందరినీ కూడా పిలవటం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో బహుశా ఇంకా 100 రోజులు టైంలో ఎన్నికలు జరుగుతాయి. మరి జరిగినప్పుడు రకరకాల రాజకీయ పార్టీలు రకరకాల ఎత్తుగడలతోటి రాబో 2024లో ఎన్నికలు ఫేస్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగా లోకేష్ బాబు గారి పాదయాత్ర యువగళం పూర్తి స్థాయిలో సక్సెస్ అవటం, దాన్ని నిన్న విజయనగరం జిల్లా భోగాపురం సమీపంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయటం, ఆ బహిరంగ సభలో కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ జనం రావటం, అనుకున్న ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు నలుగురు ఒకే వేదిక మీద వచ్చి తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా భవిష్యత్తులో ఉండాలి, ఇప్పటి వరకు జరిగినవి అన్నీ కూడా విశదీకరించుకోవడం మనం అందరం కూడా చూసాం. ముఖ్యంగా మరి యువగళం పాదయాత్ర, యువగళం సక్సెస్ చేసినందుకు, మీటింగ్ సక్సెస్ చేసినందుకు, అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో యువగళం జరిగినప్పుడు అశేష ప్రజానీకం అందరూ వచ్చి ఆయనకి స్వాగతం చెప్పి సభను జయప్రదం చేసినందుకు ఈ పత్రికా ముఖంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మరి యువగళం సక్సెస్ అయింది, పాదయాత్ర సక్సెస్ అయింది, మీటింగ్ సక్సెస్ అయిందన్న జోష్లో మేము ఉండగా తదుపరి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలన్నది కూడా పార్టీ కొన్ని సూచనలు, కార్యక్రమాలు చేయటం మా తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. ఇందులో మధ్యస్థంగా మరి యువగళం జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు మీకు అందరికీ కూడా తెలుసు. అప్రజాస్వామికంగా ఏ విధమైన ఎవిడెన్స్లు లేకుండా అరెస్ట్ చేయటం, సుమారు 50-51 రోజు జైల్లో పెట్టి మరి ఆరోగ్యరీత్యా బాగోలేదని కండిషన్ బెయిల్ ఇవ్వటం, తదుపరి 2-3 రోజుల్లో పూర్తి బెయిల్ రావటం, దాన్ని ప్రజలందరూ కూడా అరెస్టుని ప్రతి వారు కూడా ఖండించడం జరిగింది. ఒక రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా కొనియాడటం జరిగింది.